నమస్కారం. మీ ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. సాధారణంగా డ్రై ఫ్రూట్స్ అంటే నట్స్ ఆరోగ్యానికి చాలా మంచివి. వాటిలో ముఖ్యంగా బాదం, జీడిపప్పు, వాల్నట్స్లో ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఇవి మన శరీరానికి కావలసిన శక్తిని, విటమిన్లను, ఖనిజాలను అందిస్తాయి. అయితే అందరూ నట్స్ తినడానికి అర్హులు కాదు. ముఖ్యంగా జీడిపప్పు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ప్రత్యేక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు జీడిపప్పుకు దూరంగా ఉండటం మంచిది. మొదటిది, నట్స్ అలర్జీ ఉన్నవారు పొరపాటున కూడా జీడిపప్పులు తినకూడదు. తింటే దురద, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి తీవ్రమైన సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మీకు ఒకవేళ నట్స్ అలర్జీ ఉంటే జీడిపప్పులకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. రెండవది, కొంతమందికి జీడిపప్పులు తినడం వల్ల అజీర్ణం లేదా ఇతర జీర్ణ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జీడిపప్పులు తిన్న తర్వాత మీకేమైనా అసౌకర్యంగా అనిపిస్తే వాటిని తినడం మానేయాలి. మూడవదిగా, జీడిపప్పుల్లో కేలరీలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు అధిక బరువుతో బాధపడుతుంటే లేదా బరువు తగ్గాలని ప్రయత్నిస్తుంటే జీడిపప్పులను ఎక్కువగా తినడం మంచిది కాదు. ముఖ్యంగా వేయించిన జీడిపప్పుల్లో కొలెస్ట్రాల్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి వీటిని మితంగా తీసుకోవడం లేదా పూర్తిగా ఒడివాడటం మంచిది. నాలుగవది, జీడిపప్పులు తింటే శరీరంలో ఆక్సలేట్స్ అనే పదార్థం ఏర్పడుతుంది. ఇది కిడ్నీలో రాళ్లు ఏర్పడడానికి కారణం కావచ్చు. ఒకవేళ మీకు కిడ్నీ సంబంధిత సమస్యలుంటే జీడిపప్పులు తినే ముందు తప్పకుండా డాక్టర్ సలహా తీసుకోవాలి. చివరిగా, కిడ్నీ సమస్యలు ఉన్నవారు కూడా జీడిపప్పులు తినకూడదు. ఎందుకంటే వాటిలో ఫాస్ఫరస్ అనే ఖనిజం ఎక్కువగా ఉంటుంది. ఇది దెబ్బతిన్న కిడ్నీలకు అంత మంచిది కాదు. కాబట్టి కిడ్నీ సమస్యలు ఉన్నవారు జీడిపప్పులకు దూరంగా ఉండటమే సురక్షితం. కాబట్టి జీడిపప్పులు ఆరోగ్యకరమైనవే అయినప్పటికీ వాటిని తినే ముందు మీ ఆరోగ్యం గురించి ఆలోచించడం చాలా ముఖ్యం. మీకు ఏమైనా సందేహాలు ఉంటే లేదా ప్రత్యేక ఆరోగ్య పరిస్థితులు ఉంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ఆరోగ్యమే మాకు ముఖ్యం.